హాయ్ అమ్మ, మీ పేరు?
ప్రేమిల.
ఆ?
ప్రేమిల.
ఏం చేస్తుంటారు మీరు?
నేను పిఎన్జి వర్క్లు చేస్తాను మేడం.
ఏంటి వర్కా ఇది?
వర్క్ ఇది. నేను మా రోజు
అంటే ఫ్యామిలీ ఉందా మరి?
ఫ్యామిలీ ఉంది.
వాళ్ళు ఏం చేస్తారు? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాపలు, ఒక బాబు. పెద్ద పాపకు పెళ్ళయింది. చిన్న పాప ఎంఎస్సి చేస్తుంది కానీ ఇంకా జాబ్ రాలేదు.
జాబ్ రాలేదా?
ఆమెకు ఇంకా జాబ్ రాలేదు.
ఏం జాబ్ అంటే ఏం జాబ్? ఎంఎస్సియా?
ఎంఎస్సి చదువుతుంది ఆమె. ఈ ఏడాది అయితే అయిపోతుంది ఇంకా.
అయిపోతుందా?
అవును. బీకామ్.
ఇప్పుడు మీరేం చేస్తున్నారండి? ఇప్పుడు ఏం వ్యాపారం చేస్తున్నారు మీరు?
నేను పిఎన్జి కంపెనీ, పిఎన్జిలో చేస్తాను.
పిఎన్జియా? ఏంటి ఏంటి ఏం వ్యాపారం?
జిలేట్ వాళ్ళది.
జిలేటి వాళ్ళది కూడా.
జిలేట్ వాళ్ళది.
ఓకే. అంటే ఇప్పుడు మార్కెటింగ్ చేస్తారు.
మార్కెటింగ్ చేస్తాను.
మళ్ళీ ఎంత వస్తుంది మరి మీకు? రోజుకి ఎంత వస్తుంది? అమ్ముతారా మీరు?
అమ్ముతాం మేడం.
మళ్ళీ తీసుకుంటున్నారా మరి?
తీసుకుంటున్నారు మేడం. అట్లా తీసుకుంటారు.
అంటే ఇప్పుడు మనీ వస్తుందా మీకు? వాళ్ళు అంటే మంత్లీ చేయాలా లేకపోతే రోజు అమ్మాలా?
మంత్ రోజు అమ్మాలి, మంత్లీ ఇస్తారు.
మంత్లీ ఇస్తారా? అంటే మీరు ఒప్పుకున్నారా మరి మంత్లీకి? అంటే రోజు అమ్మితే?
మంత్లీ ఇస్తేనే ఏదైనా కట్టడానికి అవుతుంది.
అచ్చా.
మధ్యలో ఇస్తే ఖర్చులు అయిపోతుంటాయి కదా అట్లా.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది మీరు అమ్మాయి అంటే అమ్మాయి కదా అని అమ్మాయి అంటున్నా కదా, ఇప్పుడు అబ్బాయిది కదా. సో ఇది అమ్మడానికి చాలా కష్టమే కదా మరి. మరి ఎలా అమ్ముతున్నారు మీరు?
అడిగి కస్టమర్ని మేము అడుగుతాం, వాళ్ళని అడిగి కస్టమర్లని చెప్తాము, ఏం తీసుకుంటారు మీరు, ఏది చేసుకుంటారు
ఎలా అప్పుకున్నారు మీరు? మళ్ళీ మీకు ఇబ్బంది ఉండదా మరి?
ఏమిటనండి. సార్లు కొందరు చేసుకునే వాళ్ళు తీసుకుంటారు, జిలేబీ మట్టి వాడేవాళ్ళు తీసుకుంటారు. కొత్త వాళ్ళని కూడా అడుగుతాము, పాత వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళని కూడా అడుగుతాము.
అంటే ముందుగా ఏమైనా వ్యాపారం చేస్తారా లేకపోతే ఇది కొత్తగా ఇది చేస్తున్నారా?
లేదు, ఇదే పాతదే, చాలా ఏళ్ళ నుంచి ఉంది మేడం.
అవును. మళ్ళీ ఎంత వస్తుంది మీకు మంత్లీ?
వస్తుంది 13,000 12,000 ఇక వస్తుంది.
అవునా? మరి ఇంకా మంచిగా చూసుకోవచ్చు కదా, ఇంత మంచి వ్యాపారాలు బాగున్నాయి కదా.
ఇక ఇప్పుడే చేస్తున్నాం కదా, ఇందులోనే చేస్తున్నాం, పాత వాళ్ళమే కదా అని.
పాత అంటే మీరు సపోర్ట్ చేస్తున్నారా? సపోర్టింగ్గా ఇంకా వాళ్ళకి?
మా సార్ నాకు సపోర్టే చేస్తాడు కొంచెం.
ఆహా. మరి 12,000 సరిపోతుందా మంత్లీ ఇంట్లోకి? సరిపోతుందా?
ఓ సండేలు లేకుంటే ఎక్కువనే వస్తుంది, సండేలు ఉంటే తక్కువ వస్తుంది. ఇస్తారు అట్లా.
మరి డైలీ చేస్తారా సండే అన్ని?
సండేలు పెడతారు, సండేలు కూడా చేస్తాము. అవి ఇవి కలిసి వస్తాయి.
అంటే మేము ఉండేది ఎక్కడ ఉండేది? మీరు ఎక్కడ ఉంటారు?
మేము వారసుగూడ ఉంటాం. వారసుగూడ సీతాఫలం మండి, వారసుగూడ మేడిబాయి ఉండేది అట్లా.
బ్యారేజ్ కూడా. ఓకే. ఓకే. అంటే ఇంట్లో సరిపోతుందా మరి సరుకులు ఇవన్నీ? మీరు ఆలోచించారా మీరు?
మా బాబు ఇట్లా ఉన్నాడు కదా, మా బాబు మా ఆయన
ఏం చేస్తారు బాబు మరి?
మా బాబు మేడం కాడ చేస్తాడు, కార్నాడ డ్రైవింగ్ చేస్తాడు.
డ్రైవింగ్ అంటే డ్రైవింగ్ కాదు కానీ ఆమె మేడం తాను చేస్తాడు.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు పిల్లలు పెళ్లి చేయాలంటే ఎంత డబ్బు సరిపోతుంది?
చేయాలి కదా, పెళ్ళికి ఎట్లయినా ఖర్చు ఉంటుంది కదా. అబ్బాయి పెళ్లి చేసినా అమ్మాయి పెళ్లి చేసినా ఖర్చులు ఉంటాయి కదా. ఇల్లు కిరాయి కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి.
ఎంత మనీ వస్తే మీ బాధ్యతలు తీరుతాయంటే?
అట్లా ఇంకో పాప పెళ్ళికి ఉంది కదమ్మా, ఇవాళ రేపు ఎంత తక్కువ తీసుకుంటున్నారమ్మా. ఇంకో పాప పెళ్ళికి ఉన్నది, ఇప్పుడు బాబు పెళ్ళికున్నాడు, వాళ్ళకి చెయ్యాలి కదా. ఎట్లయినా మస్తే అవుతాయి, అవునా కదా? 1 లక్ష 2 లక్షలతో పోతలేరు ఇప్పుడు, 5-6 లక్షలు 10 లక్షలు అడుగుతున్నారు ఎవరైనా. ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేయాలి, అబ్బాయి పెళ్లి చేయాలి. అబ్బాయి పెళ్లి చేయాలన్నా మన చేతిలో 4-5 లక్షలు ఉండాలి.
మళ్ళీ వాళ్ళ కోసం ఆలోచించైనా మీరు మంచి వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నాను నేను. మీరు ఏమంటున్నారు మరి?
పెట్టుకోవాలనుకుంటే నాకు చెప్తున్నా కదా మేడం, నాకు కొత్త ఎక్కడ దూరం దూరం పోలేను, వాళ్ళు చెప్పిన ఏరియాకే రాగలుగుతా అట్లా అని.
అంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళ సహాయమైనా చేసుకోండి. అంటే మీతో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఇదే వ్యాపారం చేస్తారా?
ఇదే చేస్తాము, అందరం ఇదే చేస్తాము అట్లా అని.
ఇదే చేస్తారు. వాళ్ళు తీసుకుంటున్నారా మరి? ఇప్పుడు ఇది షేవింగ్ కదా ఆంటీ, తీసుకుంటున్నారు మరి? అవుతుందా సేల్?
తీసుకుంటారు సార్లు, తీసుకుంటారు తీసుకుంటారు.
అవుతుందా? మేము 1 రూపీ ఛాలెంజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం ఆంటీ. సో మా తరపున మేము 1 రూపీ సహాయం చేస్తాము. ఇంకా మీ జీపే నెంబర్ చెప్పండి ఆంటీ. సో గూగుల్ pay number అయితే లేదు, వాళ్ళ అబ్బాయి నెంబర్ అయితే నేను చెప్తాను, 9866392062.
జీ
సో వీలైనంతగా మీరు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఆల్ the best aunty. మీరు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు మరి?
అబ్బాయి పెళ్లి చేయాలి, అమ్మాయి పెళ్లి చేయాలి, ఏమన్నా సాయం చేయాలనుకుంటే చేయండి. మా ధన్యవాదాలు.
ఇంకా మేమైతే 1 రూపీ అయితే వేసేసాము. సో మీరు కూడా మీ తరపున మీ ఎంతో కొంత మీరైతే సాయం చేయాలని అనుకుంటున్నాను. ఆల్ the best aunty.
అలాగే.
మనం జీవితంలో రోజుకి ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం. ఒక మనిషికి 1 రూపాయి ఇచ్చి హెల్ప్ చేద్దాం. 1 రూపాయితో వాళ్ళ జీవితంలో వెలుగు నింపుదాం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.